Villa plots approved by H M D A at Aushapur near Ghatkesar Warangal Highway, Hyderabad at just rupees seven thousand five hundred per square yard. Bank loan available.
Bhimili, Vizianagaram ప్రాంతాలు పూసపాటి క్షత్రియులకు అడ్డాలాంటివి. వాళ్ళు కానీ వాళ్ళ మద్దతున్న వాళ్ళు కానీ గెలవడం అన్నది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. మంత్రి Ganta Srinivasa Rao గత ఎన్నికల్లో భీమిలికి వెళ్లి గెలిచారు. తెలుగుదేశం పార్టీ కాబట్టి పూసపాటి అశోక్ గజపతిరాజు మద్దతు దొరికింది. కానీ ఈసారి డౌట్గా ఉంది. ఎందుకంటే భీమిలి బరిలోకి పూసపాటి వంశీకులు దిగే అవకాశం కనిపిస్తుంది. vijayanagaram నుంచి మళ్లీ ashok gajapathi raju పోటీ చేస్తారు. ఎంపీగానా లేదు ఎమ్మెల్యేగానా అన్నది ఇంకా ఫిక్స్ కాలేదు. కానీ గంట పోటీ చేస్తున్న భీమిలి నుంచి అశోక్ అన్న ఆనంద్ గజపతిరాజు కుమార్తె పోటీకి దిగుతారని వినిపిస్తుంది. ఆనంద్ గజపతిరాజుది ప్రేమ వివాహం. ఉమను ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఉమా గజపతిరాజు భీమిలి నుంచి గెలుపొంది పార్లమెంటుకు వెళ్లారు కూడా. ఆ తర్వాత ఆమె ఈ ప్రాంతానికి దూరమైపోయారు. ఉమా గజపతికి ఇద్దరు కుమార్తెలు. వారిలో ఒకరైన సంచయిత గజపతిరాజు ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరారు. వాస్తవానికి అశోక్ ఆనంద్ల రాజకీయ ప్రస్థానం భాజపా భాగస్వామిగా ఉన్న జనతా పార్టీతోనే ప్రారంభమైంది. సేవారంగంలో బిజీగా ఉన్న సంచయిత గజపతిరాజు భాజపాలో చేరారు అంటే ఖచ్చితంగా ఆమె ఎంచుకునేదే భీమిలి నియోజకవర్గమే. సహజంగా ఈ ప్రాంతంలో ఉన్న క్షత్రియులు ఆమెకు మద్దతుగా నిలవడం కూడా ఖాయం. మరి అదే జరిగితే గంట పరిస్థితి ఇరుకున పడనుంది. సాధారణంగా పోటీ చేసిన నియోజకవర్గం నుంచి మరోసారి చేయడం గంటకు అలవాటు లేదు. కానీ ఈసారి అలా షిఫ్ట్ కావాలన్నా మరో ప్లేస్ దొరికే పరిస్థితి అంత సులువుగా కనిపించడం లేదు. పోనీ సెంటిమెంట్కు వ్యతిరేకంగా భీమిలికే ఫిక్స్ అవుదామంటే ఇప్పుడు పూసపాటి వంశీయుల నుంచి పోటీ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ముందు ముందు ఇంకా ఎన్ని డెవలప్మెంట్లు వస్తాయో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.